హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఈ వీడియోలో కనిపించే మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు బ్రదర్. ఇవి వచ్చేసి మన సబ్స్క్రైబర్. నేను మనకి ఈరోజు మార్నింగ్ మన పొట్టేపాలెం దగ్గర ఫామ్ విజిట్ విజిట్ చేశాను కదా, ఆ వీడియో చూసిన తర్వాత మన సబ్స్క్రైబర్ కాల్ చేసి, బ్రదర్ మాది పొట్టేపాలెం, మీరు మా ఊరికి వచ్చి వెళ్ళారు కదా, నేను వీడియో చూస్తున్నాను, మీరుంటే మన దగ్గర ఒక అరవై పిల్లలు ఉన్నాయి, మన దగ్గరకు వచ్చి మన పొట్టేలు వీడియో తీయండి బ్రదర్ అని కాల్ చేశారు. నేను కూడా మన నెల్లూరులోనే వేరే చిన్న వర్క్ ఉండి ఆగాను. సరే ఈవినింగ్ వస్తారని చెప్పి సాయంత్రం సిక్స్కి అలా వెళ్ళాను. నేను వెళ్ళే లోపల మనకి ఇవి పొలంలో మేస్తున్నాయి బ్రదర్. ఈ పొలంలో మేస్తున్నాయి, ఈ పొలంలో వీడియో తీశాను. ఇవి మనకి లైవ్ ప్రకారం అయితే ఇస్తానని చెప్పాడు బ్రదరు. ఎంత ఏంటనేది నేను లాస్ట్లో చెప్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంకపోతే చాలామందికి నేను అదే చెప్తాను బ్రదర్, ఈ ఫామ్లో పెంచేదానికి బయట తిరిగి మేసేదానికి చాలా తేడా ఉంటుంది బ్రదర్. ఫామ్లో పెంచి ఫామ్లోనే తిని అక్కడే పడుకుంటే ఏమవుతుందంటే అరుగుదల అనేది పెద్దగా ఉండదు బ్రదర్. దానివల్ల ఏంటంటే పొట్ట ఉబ్బడం, పారడం అలాంటివి జరుగుతాయి. ఇలా పొలంలో బయట తిరిగి మేయడం వల్ల ఏంటంటే ఆరోగ్యంగా హెల్తీగా కూడా ఉంటాయి బ్రదర్. కాబట్టి మనకి ఫామ్లో పెంచే పిల్లలకి ఆ మేత కూడా కొంచెం అరుగుదల, పచ్చి మేత వల్ల కాబట్టి కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇలా బయట తిరిగే పిల్లలకి ఏమిటంటే మనకి బయట తిరిగితే హెల్తీగా ఇలా మనకి నాలుగు రకాల మేత తిరుగుతుంటాయి, అంటే వాటికి నచ్చిన మేత తింటాయి. అదే మనకి ఫామ్లో పెంచే పిల్లలైతే మనం వేసే మేతే తింటు తినాలి. అందులో పచ్చి మేత తినడం వల్ల ఏంటంటే పిల్లలు కొన్నిటికి అరుగుదల అనేది ఉండదు, పారడం అలా ఉంటుంది. కాబట్టి మనకి ఫామ్లో పిల్లకి బయట పిల్లకి చాలా తేడా ఉంటుంది బ్రదర్. కాబట్టి ఎవరైనా సరే ఫామ్లో పిల్లలు కూడా ఎలాంటి పిల్లలు సెలెక్ట్ పరంగా తీసుకోవాలి, మనకి ఎలాంటి మేత పెడితే పిల్ల హెల్తీగా ఉంటుందనేది నేను బ్రదర్తో మాట్లాడించున్నాను. మీరు బ్రదర్తో బ్రదర్ మాట్లాడే మాటలు ఒకసారి మీరు చూడొచ్చు, చూస్తే మీకు అర్థమవుతుంది బ్రదర్. బ్రదర్తో మాట్లాడించున్నా చూడండి.
అడ్రస్ ఉంది మన అడ్రస్
నెల్లూరు జిల్లా, నెల్లూరు రూరల్, పొట్టేపాలెం.
పొట్టేపాలెం. ఓకే. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయన్న మనకు కనిపించే పిల్లలు మొత్తం?
మనకి ఇది థర్డ్ బ్యాచ్ అండి.
మూడో బ్యాచ్.
మూడో బ్యాచ్.
ఓకేనా. ఎప్పటి నుంచి మేపుతున్నాం మనం ఈ బ్యాచ్?
మొదటి బ్యాచ్ వచ్చి రెండు పిల్లలు,
మొదటి బ్యాచ్ వచ్చేసి రెండు పిల్లలతో స్టార్ట్ చేసి ఫస్ట్ బ్యాచ్.
రెండు పిల్లలు.
ఓకే.
మొద రెండో బ్యాచ్ వచ్చేసి ముప్పై పిల్లలు తెచ్చాను.
ముప్పై పిల్లలు. ఓకే.
మూడో బ్యాచ్ వచ్చేసి ఇయే అరవై
మూడో బ్యాచ్ వచ్చేసి అరవై పిల్లలు.
అరవై అరవై పిల్లలు తెచ్చానండి.
మీరు ఎలా వచ్చారు దీంట్లోకి, ఈ ఫీల్డ్లోకి స్టార్టింగ్ ఎలా రావాలనుకున్నారు? మీరు ఏం చేస్తున్నారు ఇంతకుముందు అయితే?
నేను నా ఎడ్యుకేషన్ వచ్చి ఎంబీఏ అయిపోయింది.
ఎంబీఏ.
కానీ మళ్ళీ మొదటి నుంచి వచ్చి మన డైరీ సైన్స్ చేసి వెటర్నరీ డిపార్ట్మెంట్లో చేరాలనే ఇదితో మళ్ళీ మొదటికి వచ్చి చేసి పాస్ అయ్యి అన్ని విధాలుగా జాబ్కి రెడీగా ఉన్నామండి. కానీ జాబ్స్ అయితే ఇంకా వదలలేదు. కానీ జాబ్ సాధించేంత వరకు వదిలిపెట్టము. రెండోది వచ్చేసి ఈ ఫీల్డ్ మనకు అటాచ్లో ఉంటుంది కాబట్టి బర్రెలు ఇట్లా గొర్రెలు పొట్టేలు ఇట్లా ఉంటుంది కాబట్టి మనం అందుకని ఈ ఫీల్డ్ ఎంచుకున్నాము. మెయిన్ నాకు నాకు ఎంతో మన వెటర్నరీ డిపార్ట్మెంట్లో సుమలత మేడం కానీ ఎల్ఐఎస్ కానీ మన మన వీడి మన పొట్టేపాలెం వీడి ఉంది హాస్పిటల్లో Sumalatha madam కానీ డాక్టర్ గారు, ఎల్ఎస్ఏ కానీ సింగోటి ప్రసాద్ అని,
వాళ్ళు ఎక్కడ ఉంటారు అన్నయ్య? మేడం వాళ్ళు Pottepalem. Okay okay okay. Sumalatha madam గారి, సింకోట్ ప్రసాద్ గారు వాళ్ళు డాక్టర్, వెటనరీ డాక్టర్లా?
ప్రసాద్ సార్. అవును సార్.
Okay okay. మనకి మనకి ఇవి ఎక్క ఎన్ని అంటే మనకి త్రీ మంత్స్ నుంచి తెచ్చారా లేకపోతే ఫోర్ మంత్స్ పిల్లలు అప్పుడు తెచ్చారా?
అట్లా
ఈ పిల్లలు మన ఈ బ్యాచ్ మనం మీరు తెచ్చేటప్పుడు
తెచ్చాడు. మన సార్ల సహకారంతో అందరితో మాట్లాడి
సార్ వాళ్ళతో మాట్లాడి సార్ వాళ్ళు చెప్పిన విధంగా తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నాం.
మనకి వీటికి ఫీడ్ ఏమి ఇస్తారన్న? బయట తిప్పి మీద ఫామ్లో పెంచిన పిల్లలు ఇవే
ఫామ్లో అంత గట్టిదనం, ఆ టేస్ట్ అన్నీ రావట్లేదండి.
అన్న. మనకి ఫామ్లో పెంచేదానికి బయట పెంచేదానికి చాలా తేడా ఉంటుంది. చాలామంది ఫామ్లో పెంచాలనుకుంటారు, కానీ బయట పెంచితేనే ఆరోగ్యంగా పిల్ల గ్రోత్ బాగా వస్తుంది. అది బెస్ట్ అంటారా, ఫామ్లో పెంచే పిల్ల బాగుంటుంది అంటారా?
మీరు గడ్డి వేసి పెంచొచ్చు, కానీ అట్లాంటి ఫామ్లు ఎత్తేస్తున్నారు. నెలల తెలకలోనే ఎత్తేస్తున్నారు, ఉండడం లేదు.
గడ్డి వేసి
మనం బయట పెంచి మేత ఇదిగా తోలుకుపోయి పాత పద్ధతిలో కానీ చేస్తే మటుకు కన్ఫామ్గా సక్సెస్ అయిపోతున్నాయి.
సక్సెస్ అవుతాం.
నేను third batch, కొత్త కొత్తగా పెట్టిన వాళ్ళందరూ నా ముందే నెల రెండు నెలలకి ఎత్తేస్తున్నారు.
Third batch
ప్రజెంట్ ఇది
ప్రజెంట్ అయితే మనం ఇలా చేస్తున్నాం. ఈ బ్యాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాచ్ తెచ్చుకుంటారా?
టూ త్రీ మంత్స్కి మళ్ళీ ఇంకో బ్యాచ్ వెంట వెంటనే తెచ్చేయడమే అంతే.
తెచ్చుకోవడం. ఈ దీంట్లోకి వచ్చిన తర్వాత మీకు ఎలా ఉంది మీ అనుభవం ఇంతకు ముందుకి ఇప్పటికి? అంటే ఇలా దీంట్లోకి రావాలని మీకు ఎలా అనిపించింది? అంటే ఈ ఈ ఫీల్డ్లోకి రావాలని
మనం చేసే వెటర్నరీ సైన్స్ కాబట్టి దాంట్లోనే ఉన్నాం కాబట్టి జాబ్ వచ్చి పాజిటివ్ వచ్చింది.
మీకు ఒక ఆలోచన వచ్చింది.
ప్లస్ వచ్చేసి మనం ఏదో ఒకటి చేయాలి, ఖాళీగా ఉండకూడదు అనేసి మినిమం ఫస్ట్ రెండు తెచ్చాను, ఆ తర్వాత ముప్పై తెచ్చాను. అంటే దశల వారీగా అయ్యే రెండు అమ్మేసిన తర్వాత తర్వాత ముప్పై తెచ్చాను, మళ్ళీ ఆరు నెలల తర్వాత మళ్ళీ ఇట్లా అరవై తెచ్చాను.
ముప్పై
అట్లా దెబ్బ దెబ్బలుగా కొన్ని కోసుకుని అమ్ముకుంటా, కొన్ని సేల్గా అమ్ముకుంటా, రకరకాలుగా ప్రెజెంట్ ఎలా ఉంది.
చేసుకొని ఇలా డైరెక్ట్గా ఇప్పుడు ఒక అరవై పిల్లలు తీసుకొని ఇలా చేస్తున్నారు. అన్న ఇంకో డౌట్ అన్న, చాలామంది మనం ఒకేసారి పది లక్షలు పెడితే పది లక్షలు వస్తుంది అని చాలామంది అంటారు. అంటే యూట్యూబ్లో చూసి చాలామంది ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు కొత్తగా. ఇది జాబ్ చేసే వాళ్ళు కూడా సాఫ్ట్వేర్స్ వీళ్ళంతా చేస్తున్నారు కదా, వాళ్ళు కూడా రావాలనుకుంటున్నారు. మీ చెప్పే మీ సలహా ఎలా ఉంటుంది వాళ్ళకి, కొత్తగా రావాలనుకునే వాళ్ళకి?
చాలా చాలామంది విక్రయిస్తుంటారు, వీడు చదువుకొని గొర్రెలు మేపుకుంటున్నాడు రా అనేది అంటుంటారు. కానీ నైంటీ నైన్ పర్సెంట్ బీటెక్ చేసిన వాళ్ళు, విదేశాల్లో చేసిన వాళ్ళు వచ్చి మళ్ళీ ఇక్కడ పెద్ద అంటే ఎక్కువ పరిమాణంలో వంద రెండు వందల గేదెలు కానీ గొర్రెలు కానీ పెడుతున్నారు. అందుకే ఇంతకుముందు చదువుకోలేని వాడు వరకే చేసేది, ఇప్పుడు చదువుకున్న వాళ్ళే చేస్తున్నారు ఇప్పుడు. కానీ అలా ఉండేది.
అందరూ సక్సెస్ అవుతారన్న అలా?
అందరూ అవ్వరు, అందరూ అవ్వరు,
అందరూ అవరు, దాంట్లో కొంచెమైనా అనుభవం ఉండాలి.
అనుభవం ఉండాలి. కొన్ని కొన్ని వీడియోస్ కొందరు చెప్తున్నారు, మేము సరిగా చేయలేకపోయాం, మేము సరిగా చేయలేకపోయామని. అది కాదు తప్పు. అసలు మొదటి పాయింట్ ఏంటంటే పిల్లని ఎంచుకోవడంలో
పిల్లలు ఎంచుకోవడం కావాలి మనం ఫస్ట్.
రెండు నెలల పిల్లలు ఎంచుకుంటున్నారు, దాన్ని తీసుకొచ్చి సూపర్ నైపు రాస్తున్నారు. అది ఆకలికి తినేసి సాయంత్రం కడుపు ఉబ్బి చచ్చిపోతుంది.
అది మెయిన్ జరుగుతుంది.
హ్మ్.
వీళ్ళందరూ మంచి పిల్ల తేలేదు అది ఇది అంటుంటారు.
హ్మ్.
కానీ మొదటి పిల్ల ఎంచుకోవడంలో తప్పు జరుగుతుంది.
మనం ఎంచుకోవడం ముందు మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పైన పిల్ల అయితే మనకి గ్రోత్ బాగా వస్తుంది. చిన్న పిల్ల తీసుకుంటే చనిపోవడం జరుగుతుంది.
కన్ఫామ్గా చనిపోద్ది కూడా.
అది తెలియక చేస్తున్నారు
తెలియక అంటే డబ్బు పెట్టేసాం వచ్చేస్తుంది అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు.
కానీ నాలుగు నెలలు ఐదు నెలల పిల్ల తెచ్చి దానికి దానికి తగినంత గట్టిగా ఇచ్చే పని అయితేనే అది వేరు.
తెచ్చుకుంటేనే
సూపర్ నేపు అది వేసాం ఇది వేసాము షాపింగ్ కట్ట తెచ్చి గట్టి గట్టి ఉండలు వేసాం అరుగుదల లోపల అరుగుదల అనేది జరగదు.
తక్కువ వాటికి చిన్న పిల్లలకి అరుగుదల అనేది చిన్న చాలా తక్కువ అవ్వదు.
అరల పొట్ట అనేది రెడీ అవ్వదు. నెంబర్ టూ వచ్చేసి వెటర్నరీ డాక్టర్ని పిలుస్తారు. పిలిచేసి ఆమె ఇంజక్షన్ వేయమంటారు, వేసేస్తారు. ఆ బాడీ ఆ మెడిసిన్కి కంఫర్ట్గా ఉండదు.
అవును.
ఇదైపోయి చనిపోద్ది వెంటనే. వీళ్ళు తెలియకుండా ఎంత లాస్ అయింది, వేస్ట్ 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 అంటుంటారు.
అవును.
అది మేము
అవును. మనకి వీటికి ఇప్పుడు దానా మీరు ఎలా సార్ వాళ్ళు చెప్పినట్టే చేస్తున్నారా, లేదంటే మీకు తెలిసినట్టుగా దానా వేస్తున్నారా?
సార్ వాళ్ళు చెప్పింది వింటాను, ప్లస్ నాకై నేను నాకు అనుభవాలు ఉన్నాయి కాబట్టి నేను చేస్తాను.
నీకు తెలుసుకునేది నువ్వు చేస్తున్నావు.
మినపొట్టు బెల్లం అవి అయితే వేస్తాను కన్ఫర్మ్ అంతే.
మినపొట్టు బెల్లం మార్నింగ్ అంటే ఈవినింగ్ టైంలో
నేను ఇప్పుడు బాగానే వేస్తాను, మీరు చూద్దరు. రెండోది వచ్చేసి చాలామంది రకరకాల తప్పులు చేస్తున్నారు. ఫీడింగ్లో కానీ బీర్ కొట్లు ఇవన్నీలో కానీ చాలా తప్పులు చేస్తున్నారు.
ఫీడింగ్. ఓకే ఓకే అన్న, చెప్పండి అది.
అవి నెక్స్ట్ మళ్ళీ మీకు చెప్తాను.
ఖచ్చితంగా అన్న. ఓకే, thank you అన్న.
బ్రదర్ చెప్పే మాటలు విన్నారు కదా బ్రదర్. మెయిన్ మనకి ఇది దానా పిండి బ్రదర్. ఇది వచ్చేసి మనకి దానా బ్రదర్ వేస్తారు. ఇది వచ్చేసి మినప్పొట్టు బెల్లం బ్రదర్. ఇది మినప్పొట్టు బెల్లం కలిపి దానాగా పోస్తారంట. నేనే వెళ్ళి దానా కూడా చూశాను. ఈ లోపల చూస్తుండే లోపల మనకి పిల్లలు వచ్చాయి బ్రదర్. పిల్లలు వచ్చాయి కాబట్టి బ్రదర్తో మాట్లాడించేవాడిని. ఓకే బ్రదర్, పిల్లలు వచ్చాయి కాబట్టి బ్రదర్ హడావడిగా ఉండడం వల్ల నేను మాట్లాడించలేకపోయాను. ఓకే బ్రదర్, ఇంకా పోతే మనకి చూశారు కదా, బ్రదర్ కూడా చెప్పారు. మెయిన్ మనం పిల్ల తీసుకునేటప్పుడు సెలెక్ట్ పరంగా ఏ పిల్ల అయితే మన గ్రోత్ వస్తుంది అనేది మెయిన్ చూసుకోవాలి బ్రదర్. చాలామంది త్రీ మంత్స్ పిల్లలు చాలామంది అడుగుతున్నారు. వాళ్ళకి నేను చాలామందికి కూడా చెప్తున్నాను, మనకు త్రీ మంత్స్ పిల్లలు తీసుకోవడం వల్ల అంటే పెద్దగా గ్రోత్ రాదు బ్రదర్. ఎందుకంటే అవి పాలు తాగే పిల్లలు ఉంటాయి, అవి మనకి తల్లి దగ్గర పట్టుకొని పాల మీద ఉంటాయి కాబట్టి తేలు రాకుండా గ్రోత్ అలా చిన్న పిల్లలుగానే ఉండిపోతాయి బ్రదర్. కాబట్టి మనకి గ్రోత్ రావాలంటే ఫోర్ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పిల్లలు ఆ పిల్లల వరకే తీసుకోవాలి బ్రదర్. ఫామ్లో పెంచే వాళ్ళు కూడా చాలామంది మెయిన్ తప్పు చేసేది ఎక్కడంటే సెలెక్ట్ పరంగా రేట్ చూసుకుంటున్నారు. మెయిన్ మనకి ఐదు వేలకు వస్తుందా, ఐదున్నరకు వస్తుందా అంటే పదివేలు పదకొండు వేలు చూసుకుంటే రేటు తగ్గుతుందని చూసుకుంటారు బ్రదర్. అలా తీసుకుంటే ఏమవుతుందంటే మీరు రేటు చూసారంటే మనకి ఒక పది పిల్లలు చనిపోయాయంటే ఎంత లాస్ వస్తుందో అర్థం చేసుకోండి బ్రదర్. కాబట్టి రేట్ ఎక్కువైనా నాలుగు నెలలు పైనుండే పిల్ల అంటే లైట్గా కొమ్ము వదిలేసి నాలుగు నెలలు పైనుండే పిల్ల తీసుకోవాలి బ్రదర్. ఓకే, ఈ బ్రదర్ వచ్చేసి మనకి బ్రదరు మెడిసిన్స్ వాడుతున్నాడు. ఈ మెడిసిన్స్ నేను వెళ్ళాను కాబట్టి చీకటి అయిపోయింది, అక్కడ మనకి లైట్లు సరిగ్గా లేవు. బ్రదర్ ఫోన్ లైట్ ఆన్ చేసి చూపించాడు, కానీ వాటి డీటెయిల్స్ అడగదాం అనుకున్నా, కానీ బ్రదర్ కొంచెం బిజీగా వాటికి దానా వేసుకుంటూ బిజీగా హడావుడిగా ఉన్నాడు. సరైన ఫోన్ లైట్ వేసి ఇచ్చి నాకు చూపించాడు, నేను చూద్దామని చూశాను, కానీ మెడిసిన్స్ అన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ చూపించడానికి టైం లేదు. ఓకే బ్రదర్, చాలా మెడిసిన్స్ వాడుతున్నాడు బ్రదర్. అంటే బ్రదర్ కూడా కొంచెం వెటనరీ డా వెటనరీ డాక్టర్లు తెలుసంట. ఆ డాక్టర్లని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ సలహా తీసుకొని పిల్లలు కూడా తీసుకున్నారంట. మీరు వినుంటారు వీడియోలో బ్రదర్ మాట్లాడే మాటలు. ఓకే బ్రదర్, ఇంకా ఇంకా పోతే మనకి ఈ పిల్లలు మనకి లైవ్ వెయిట్ ప్రకారం ఇస్తారన్నాడు బ్రదర్. మన బ్రదర్ వచ్చేసి మనకి జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్ వచ్చేసి కేజీ ఐదు వందలుగా చెప్పాడు. నేను కూడా అంత రేటు కుదరదు బ్రదర్ అని చెప్పా. ఆ ఐదు వందలు అయితేనే ఇస్తానని చెప్పాడు. ఓకే బ్రదర్, రేటు గురించి అయితే ఇంక మనకేం చెప్పలేదు. ఇంకా పోతే మనకు వచ్చేసి ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ ప్రకారం అయితేనే ఇస్తానన్నాడు. లైవ్ వెయిట్ వచ్చేసి కేజీ ఐదు వందల రూపాయలుగా చెప్పాడు. నేను కూడా ఐదు వందలు అంటే రేట్ ఎక్కువ అనిపించింది. ఓకే బ్రదర్, మనకు ఐదు వందలు అనేది ఫైనల్ రేట్ అని కాదంటే ఐదు వందలు అయితేనే ఇస్తానన్నాడు. ఇంకపోతే బ్రదర్ దగ్గర వచ్చేసి మనకి మనం ఒక నాలుగు నాలుగు బర్రెలు, అంటే బర్రెలు అంటే గేదెలు ఉన్నాయి. అవి కూడా మనకి వాటి రేట్లు ఎలా రేట్ ఎలా కొన్నారు, అవి మనకి పాలు ఎన్ని లీటర్లు ఇస్తాయి, పూటకి ఒక పూటకి ఎన్ని లీటర్లు పాలు ఇస్తాయి అనేది చెప్పున్నాడు. కాబట్టి మనకి ఆ వీడియో నేను మాట్లాడించిన బ్రదర్తో కూడా గేదెలు కూడా చూపించున్నాను, ఆ వీడియో చూడొచ్చు మీరు. కాబట్టి ఫామ్లో వాళ్ళు బై ఫామ్లో పెంచే పిల్లకి బయట తిరిగే పిల్లకి చాలా తేడా ఉంటుంది బ్రదర్. ఓకే బ్రదర్, నేను వచ్చేసి బ్రదర్తో నేను ఈ బర్రె ఈ మంట ఎందుకు పెట్టాడంటే ఇక్కడ దోమలు ఉంటాయంట బ్రదర్. ఆ పొగ పెట్టడం వల్ల దోమ రాకుండా ఆ పొగకి దోమ అలా మంట పెట్టి ఆ పొగ పెట్టడం వల్ల దోమలు ఉండకుండా వెళ్ళిపోతాయంట బ్రదర్. ఓకే బ్రదర్, మనం ఈ బర్రెలు ఉన్నాయి, ఈ గేదెలు, ఇవి వచ్చేసి ఎంత రేటు కొన్నారు, ఎన్ని లీటర్లు పాలు ఇస్తాయి, ఎన్నో ఈత పడ్డలు అనేది మనం మాట్లాడదాం బ్రదర్తో.
మనకి నాలుగు బర్రెలు ఉన్నాయి కదా, డీటెయిల్స్ చెప్పండి. ఆ కనిపించే బర్రె అయితే ఎంత, ఇదైతే మనకి ఇది ఇది ఎంత కొన్నారు?
ఇది ఇంట్లో పుట్టింది.
అది మన సొంతదేనా?
ఇంట్లో పుట్టింది.
మనకి ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందన్న?
ఇది పూటకు ఐదు ఇస్తుంది.
పూటకి ఐదు ఐదు లీటర్లు ఇస్తుంది. ఇవి కొన్నాటియా?
ఇది కొన్నది.
ఈ బర్రె ఎంతన్నా? ఈ పెద్ద బర్రె కనిపించేది ఫస్ట్లో ఉండేది
ఇది నైంటీ థౌజండ్ ఇది.
నైంటీ థౌజండా? ఇది ఈ పెద్ద బర్రె ఇది ఎన్ని లీటర్లు ఇస్తుందన్నా?
ఇది ఇది ఫోర్ వన్ నాలుగున్నర ఫోర్.
నాలుగున్నర అటు ఇస్తుంది ఒక పూట. ఓకే ఓకే, ఈవినింగ్ నాలుగున్నర, ఉదయం నాలుగున్నర. ఇది
అది ఒకటిన్నర.
ఇది ఒకటిన్నర. ఇది మామూలుగా ఎంత ఎన్ని ఎంత?
అదే ఒకటి ఒక లక్ష యాభై వేలు.
లక్ష యాభై వేలు. లక్ష యాభై వేలు. ఇది ఎన్ని లీటర్లు వస్తుందన్నా? లే ఇది సూడిది ఉన్నట్టుంది.
ఇది పూటకు ఆరు ఇస్తుంది.
పూటకు ఆరు. అవతలది అవతలతో కనపడలా మనకి.
అవతల లక్ష.
లక్ష ఇదే అది ఎన్నో అవుతుంది అన్న? మామూలుగా ఈతల్లో చెప్తారా? ఇది ఇలా ఇది కనపడేది ఎన్నో ఈత?
అన్నీ రెండో అయితే.
అన్నీ రెండో ఈత. మొత్తం నాలుగు వచ్చేసి మనకి రెండో ఈత పడ్డలు.
ఓకే ఓకే అన్న. అంటే ఈ నాలుగు మనకి ఆ పొట్టేళ్ళు ఇవన్నీ, ఆ? ఇది దోమలకు వచ్చి పొ- పొగ. ఓకే ఓకే, బాగుంది.